ఓం శ్రీ గురుభ్యో నమః. పోతనామాత్యుని ఆంధ్ర మహాభాగవతంలో వృత్యనుప్రాసాలంకారం గొప్పగా వెలుగొందింది. పోతనామాత్యులు అనుప్రాసతో ఆటలాడుకున్నారంటే అతిశయోక్తి కాదు. దానికి దృష్టాంతమైన ఒక పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. అడిగెదనని కడువడి జను అడిగిన తన మగడు నుడువడని నడయుడుగున్ అడుగుల జిడుముడి తడబడ అడుగిడు అడుగిడదు జడిమనడుగిడు నెడలన్. ఈ పద్యం గజేంద్ర మోక్ష ఘట్టంలోనిది. గజేంద్రుని మొరను విన్న విష్ణువు తానకు చెప్పకుండా పాచికలాటలో పట్టుకున్న తన చెంగును కూడా వదిలిపెట్టకుండా పరిగెడుతున్న సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు అని అడగాలా వద్దా అని సందిగ్ధావస్థలో ఉన్న lakshmi స్థితిని మనకి కనులకు కట్టించారు పోతనామాత్యులు. ఇలాంటి పద్యాలు భాగవతంలో ఎన్నో ఉన్నాయి. bhagavatam చదివితే భాగవతం.